నిన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు కరుణాకర్ రెడ్డి గారికి సవాల్ విసిరాడు. ఏదైతే తిరుపతి గోశాలలో గోవులు మరణించాయని చెప్పేసి ఆయన కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు, చనిపోలేదు, ఇవంతా కూడా వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి అసత్య ప్రచారం అని చెప్పేసి మాట్లాడుతూ, మేము అక్కడికి వస్తాం, మేము సందర్శిస్తాం, మీరు రండి, అక్కడే తేల్చుకుందామని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు పల్లా శ్రీనివాస్ గారు. దానికి మన భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ఆ సవాల్ని స్వీకరించారు. ఓకే అయ్యా, రేపు పది గంటలకు గోశాల దగ్గరికి వెళ్దాం, నిజ నిజాలు అక్కడే తేల్చుకుందామని చెప్పేసి ఈయన కూడా చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు సవాలు విసిరితే ఈయన సైలెంట్గా ఉన్నాడు కదా. అసలే ఈయన భూమన కరుణాకర్ రెడ్డి గారు అంటే ఉద్యమంలో నుంచి పుట్టినటువంటి వ్యక్తి. ఈయన ఉద్యమాలు చేయడాలు ఈయనకి కొత్త ఏం కాదు. సవాళ్ళకి ప్రతి సవాలు విసరడం ఈయన నైజం. ఎందుకంటే నిజాలే చెప్తున్నాడు ఆయన. గోశాలలో గత మూడు నెలల్లో వంద గోవులు మరణించాయని చెప్పేసి చెప్తే అది తప్పుడు ప్రచారం అంట. టీటీడీ ఈఓ గారు నలభై గోవులు చనిపోయాయని చెప్పేసి చెప్తే అది నిజం, చనిపోయాయి. ఇప్పుడు ఆయన చెప్పినా ఇది చెప్పినా గోవులు ఏమైనా చనిపోయినాయి కదా, గోవులు చనిపోయినాయి కదా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఎనీహౌ మొత్తానికైతే పల్లా శ్రీనివాస్ గారు సవాలు విసిరితే దానికి మన భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ఓకే సవాలు స్వీకరిస్తున్నాం, రేపు అంటే ఈరోజు ఉదయం పది గంటలకు అక్కడ రండి తిరుపతి గోశాలకు, అక్కడే తెలుసుకుందామని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా రెడీ అయిపోయాడు వెళ్ళడానికి. ఇక దుర్మార్గమే దుర్మార్గం ఏమంటే పొద్దు పొద్దున్నే ఆయన ఆయన ఇంటికి పోలీసులు వెళ్ళి హౌస్ అరెస్ట్ చేసేసారు. పొద్దు పొద్దున్నే పోలీసులు మొత్తం ఆయన ఇంటి చుట్టూ కమ్ముకునేసారే, హౌస్ అరెస్ట్ అంట. ఈరోజు పది గంటలకు ఎస్వీ గోశాలకు వస్తున్నా అని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డి గారు అంటే టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసింది కూటమి ప్రభుత్వం. మొత్తం పోలీసులు ఎక్కడ చూసినా పోలీసులు ఉన్నారు వాళ్ళ ఇంటి చుట్టూ. ఆ వీడియో చూడండి ఒకసారి మీరు అందరూ కూడా. అది కూడా పొద్దున్న నుంచి కాదంట, అర్ధరాత్రి నుంచి భూమన కరుణాకర్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేశారంట. సవాలు విసరడం ఎందుకు? ఆ పల్లా శ్రీనివాస్ గారు సవాలు విసరడం ఎందుకు? ఈయన సవాలు స్వీకరించడం ఎందుకు? మళ్ళీ ఉల్టా కరుణాకర్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయడం ఎందుకు? ఏంది లొల్లి? తెలుసుకునేది ఏముంది? కరుణాకర్ రెడ్డి గారు వెళ్తాడు, ఆయన చూస్తాడు, అక్కడ మొత్తం ఏం జరిగిందో డేటా కలెక్ట్ చేస్తాడు. మీరు అక్కడ నిలబడండి, చూడండి ఎన్ని గోవులు చనిపోయాయో లెక్కలు మొత్తం కూడా తెలుస్తాయి. అయిపోయా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఛాలెంజ్ని స్వీకరించి వెళ్దాము రేపు మాట్లాడుకుందామని చెప్పేసి చెప్పినట్టుంటే భూమన కరుణాకర్ రెడ్డి గారిని వాళ్ళే రమ్మంటారు. మళ్ళీ వాళ్ళ పోలీసులే వాళ్ళ పోలీసులని పెట్టి అడ్డు పెట్టి అడ్డుకుంటారు.
ఇప్పుడు వాళ్ళే కదా సవాల్ విసిరింది, తెలుగుదేశం పార్టీ వాళ్ళే కదా సవాల్ విసిరింది. ఆ సవాల్ ఈయన స్వీకరించాడు, సరే వెళ్దామని చెప్పాడు, అయిపోయా. అధికార పార్టీ వాళ్ళే రమ్మంటారు, మళ్ళీ వాళ్ళే పోలీసుల ద్వారా అడ్డుపెట్టి హౌస్ అరెస్టులు కూడా చేపిస్తారు. ఇది ఎంతవరకు సమంజసం మనకైతే అర్థం కాదు. చూడండి ఆ విజువల్ చూడండి, ఎంతమంది పోలీసులు, బాబా పోలీసులు, హౌస్ అరెస్టులు. ఈరోజు తిరుపతి మాత్రం దద్దరిల్లిపోతుంది.